అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈ రోజున తెలుగుదేశం పాలన అంటే ప్రజలందరూ దట్టి పాలన అని చెప్పి అనుకుంటున్నారట అన్న. గత ఐదేళ్ల పాలనలోనే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అసలు ఈ ప్రభుత్వాన్ని మనం ఎందుకు గెలిపించుకున్నామా అని చెప్పి ప్రజలందరూ విసిగిపోతున్నారంట అన్న. ఎంతవరకు వాస్తవం అసలు అది?
ఒక ప్రజల్ని వాళ్ళనే బయటి వారిని అంటే వాళ్ళ పేటెంట్ బ్యాచింగ్ కాకుండా ప్రజల్ని ఎవరైతే ఏదో ఒక నోటర్లు ఉంటారు చూసారా, వాళ్ళని అడగమని చెప్పండి. అంటే ఒక వైసీపీ వాళ్ళన ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళని కాదు, నోటర్లు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడమని చెప్పండి. చెబితే మరి వాళ్ళ మరి కూటమి ప్రభుత్వం ఎట్టుంది, గత వైసీపీ పాలన ఎట్టుంది అని వాళ్ళే చెబుతారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు. అంటే ఒక పార్టీ వాళ్ళే కానీ నోటర్లే కానీ సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారంటే చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఎక్కిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా, ఎందుకంటే మనకి పక్క రాష్ట్రాల నుంచి అవసరం లేదు మనకి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఇది మంగళగిరి అండి, కృష్ణానది ఉంది, ఇక్కడికి ఎంత దూరం అండి? పది కిలోమీటర్లు. అలాగే అటు మన తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఉంది, వాళ్ళకి పెద్ద లెక్కేం కాదు ఇసుక. అంటే మనకు చుట్టూరు మనకు ఆంధ్ర రాష్ట్రం చుట్టూరు కృష్ణానది ప్రవహిస్తూనే ఉంటుంది. ఎటు వెళ్ళినా కానీ దగ్గరలోనే ఇరవై ముప్పై ముప్పై కిలోమీటర్లు ఇసుక అమ్ముతా దొరికిద్ది మనకి. కానీ ఇసుకని బ్లాక్ చేసి పనులు లేక భవన నిర్మాణ కార్మికులు మొట్టమొదటిగా ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకంటే అసలు ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ అసలు ఇసుక గురించి అసలు ఇంతమట్టుకు ఎప్పుడు ఏ టాపిక్ జరగల ఇసుక గురించి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి ఒక యాత్ర కూడా పెట్టాడు రాజమండ్రి బ్రిడ్జి మీద. ఎందుకంటే కార్మికులు అసలు ఎవరు వెళ్ళాలన్నమాట. ఎందుకంటే గతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళ మాటలు విన్నారు. ఎందుకంటే పొలాలు పంట పండ పండకో పంట వాళ్ళు ఇబ్బంది పడి కొద్దిగా ఆత్మహత్యలు చేసుకున్నారు. వీళ్ళు ఆకలి సావులు కొద్దిగా, ఎందుకంటే ఉండి ఉండలేక కొంతమంది చేనేత కార్మికులు మనం చూస్తూనే ఉన్నాం, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నాయి. భవన నిర్మాణ చరిత్రలో ఎప్పుడు లేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కంగానే వాళ్ళని పట్టును పెట్టుకున్నారు. అది అలా అయిపోతే మళ్ళీ ఈ కరోనా వచ్చింది. ఈ కరోనా పేరుతో చాలా వాటికి కూడా ఆంధ్రప్రదేశ్ని అస్తవ్యస్తం చేశారు. ఇక ఇక అదో సబ్జెక్టు. ఇక అది అయిపోతే కనుక ఇక ఎట్లా అయిపోయింది, ఇక మనకి ఇంకేముంది, మూడు సంవత్సరాలు అయిపోతుంది, రెండున్నర సంవత్సరాలు అయిపోతుంది మనకి. ఈ ప్రజల నుంచి మనం ఎట్లా మనం ఎట్లా దోసుకోవాలి, ఎట్లా దాచుకోవాలని చెప్పేసి ఈ వైసీపీ వాళ్ళు ప్లాన్ చేసుకొని మొత్తం ఒకముడిగా ప్లాన్ చేసుకున్నారు అనమాట. అబ్బాయి నువ్వు నువ్వు ఇసుక తీసేసుకో, నువ్వు ఎర్రచందనం అమ్ముకో, నువ్వు మద్యం అమ్ముకో, నువ్వు ఇంకా అమ్ముకో, నువ్వు దందా చేయి, అసలు ఈ రకంగా చేసేసి ప్రజల్ని నెత్తురు తాగేసేసి పిచ్చి మద్యం ఏదైతే ఉందో పిచ్చి మద్యం అంటే గతంలో రెండు వేల పద్నాలుగులో అరవై డెబ్బై రూపాయలకు అమ్మే క్వార్టరు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలకి అమ్మారు. ఎందుకంటే వాళ్ళు ఐదు వందలు సంపాదించినా ఆరు వందలు సంపాదించినా క్వార్టర్ తాగినా అరవై రూపాయలు, లేకపోతే రెండు క్వార్టర్లు తాగితే నూట ఇరవై రూపాయలు, మిగతా నాలుగు వందల రూపాయలు లేకపోతే మూడు వందల యాభై రూపాయలు ఇంట్లోకి వెళ్ళిపోయాయి. అలాంటిది వీళ్ళు అమ్మే క్వార్టర్లు రెండు వందలు అమ్మితే ఏముంది, వీళ్ళు ఐదు వందలు సంపాదించితే ఏముంది, వీళ్ళు రెండు వందలు రెండు రెండు క్వార్టర్ తాగేసేసి నాలుగు వందలు మళ్ళీ అయ్యి అని చెప్పి ఐదు వందలు చేసేసి ఇంటికి వెళ్ళేసరికి ఏముండక పెళ్ళాం పస్తులు తిండికి లేక పస్తులున్నారు పిల్లలు వాళ్ళు. అలా గడిచిపోతుంది. ఎందుకంటే ప్రజలను రత్నాల మీద సంపాదించారు, మద్యం మద్యం మీద సంపాదించారు వాళ్ళు. ఆ రకంగా విచ్చలవిడిగా చేసి
అంటే మొన్న జరిగిన సంక్రాంతిలో కూడా అసలు మన రాష్ట్రాన్ని అసలు ఎప్పుడూ లేని విధంగా క్యాసినోకి ఇలాంటి మొత్తానికి ఒక దందాగా చేశారు ఎన్డీఏ కూటమి. థాయిలాండ్ కానీ విదేశాల్లో జరిగేవి కూడా మన రాష్ట్రం మన రాష్ట్రంలో తీసుకొచ్చి ప్రచారం చేసుకుంటున్నారు వీళ్ళు. దీనికి క్యాసినో రూపాన్ని మార్చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
వస్తున్నానండి, దాని గురించి వస్తున్నాను. ఇందాక ఎవరో మరి కళ్యాణ్ గారు ఎవరో మాట్లాడుతున్నారు. ఆ మాటలో మరి మరి ఆమె తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో, లేకపోతే ఆమెకు కూడా ఏమైనా ప్యాకేజీ ఇస్తా అని చెప్పేసి పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పాడేమో ఆమె మాట్లాడుతుంది. మరి కేసన అనేది ఇప్పుడు ఎవరు పెట్టారండి గుడివాడలో? ఏ ప్రభుత్వం పెట్టింది? ఎవరు పెట్టారు? అసలు సంక్రాంతి సంబరాలు, గంగిరెద్దులు, కోడి పందాలు ఇలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే ఆనందంగా జరుగుతుంటాయి. అసలు తెచ్చింది ఎవరో, సాంప్రదాయం తెచ్చింది ఎవరో? అది గుడివాడ గుట్కాన్ అంటారా ఏమంటారు, అది నాకు అర్థం కాలేదు. కానీ కొడాలి నాని ఆయన తెచ్చాడు. ఆయన తెచ్చినప్పుడు మరి ఏడున్నామ్మా నువ్వు, ఏం మాట్లాడా నువ్వు? మీ ఫ్యాన్ సెమ్మలు వేసుకొని పరుపు మీద కూర్చున్నావా? పరుపు మీద కూర్చున్నావా? లేకపోతే మీ జగనన్న దగ్గర ఏమన్నా టిఫిన్ చేస్తున్నావా? ఏం మాట్లాడుతున్నామ్మా చెప్పు, ఒకసారి ఆలోచించు. టీడీపీ పాలన, టీడీపీ పార్టీ అంటే ఏంది? తెలుగు దట్టియా? మీరు మహిళలు కాబట్టి మేము అనలేకపోతున్నామమ్మా, ఎందుకంటే మాకంటే ఒక క్రమశిక్షణ ఉంది. నాయకుడు అట్లా చెప్పాడు కాబట్టి దాని మీద ఉంటారు, తెలుగు ఆడవాళ్ళని గౌరవించమని చెప్పేసి ఉంటారు కాబట్టి మేము కూడా ఎవరేమంటలేదు. తెలుగుదేశం పార్టీ మీరు అట్లా అనకూడదమ్మా అది. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ, తెలుగువారు తెలుగు ఆడపడుచులన్న గౌరవం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఆ రకంగా మాట్లాడతాం మర్యాద సభ్యత లేదని చెప్పేసి మీ నేను భావిస్తున్నాను.
అంటే నేను ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు దావోస్ వెళ్తే దాన్ని కూడా వ్యంగ్యీకరిస్తూ వైసీపీ వాళ్ళు మీ ఏదో ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాము, ఎమ్మెల్యే చేసుకుంటున్నాం అన్నారు కదా, అది కార్యాచరణకి ఎంతవరకు వచ్చినాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు వాళ్ళకు ఒక టార్గెట్ ఉందండి. వాళ్ళకి ఇరవై లక్షల యువతకు ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళ టార్గెట్. వాళ్ళ కార్యాచరణ ఏంటండి? అసలు వీళ్ళ కార్యాచరణ వీళ్ళకి ఉందా? వీళ్ళకి అసలు వీళ్ళకి తెలుసా కార్యాచరణ అంటే ఏంటో తెలుసా? వాళ్ళు తెలియని వాళ్ళు వాళ్ళ కార్యాచరణ వాళ్ళ గురించి చెప్పేది ఏంది? వాళ్ళు ఏమైంది చెబుతారండి. అది రోడ్డు మీద నిజంగా నంది వెళ్తుంది, అది పంది అంటారు వాళ్ళు, అదే అట్టానంటారు. ఇక ఆ గులకరాయి కోడి కత్తికి ఏం చెప్పాలన్న సమాధానం మనం చెప్పలేము. వాళ్ళు ఏమని చెబుతారు? గుండెపోటుని గొడ్లు పెట్టి అన్నాడు, గొడ్లు పెట్టి గుండెపోటు అంటారు. లేదా అసలు ఆ రాయి వచ్చి అంట ఇట్టొచ్చి అటు తగిలిందంట, ఆ ఏ గుట్క మా గుడివాడ కోడిగుడ్డు ఆయన అంటాడు. ఈ దావాస్కి సల్లి ఎవరన్నా వెళ్తారా అంటున్నాడు. వెళ్తా వెళ్తారా అంటున్నాడు. మళ్ళీ ఆయన ఏమంటున్నాడు, అసలు ఈ మాటని ఆ మాట నేను అన్నా అంటున్నాడు.
అంటే ఆయన అసలు బహిరంగ సవాల్ కూడా చేశారు ఆయన, నేను ఒకవేళ అని ఉంటే మాత్రం రాజకీయ సన్యాసం తీసుకుంటే రాజకీయాల నుంచి పక్క తొలుగుతానని చెప్పి మాట్లాడారు.
అంటాడు
మరి
అంటాడు రాజకీయ సన్నాసం చేస్తాడు, రాజకీయ రాజీనామా చేస్తాడు, మామూలుగానే సన్నాసి సన్నాసి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఎట్టండి? ఎందుకండి మీకు మీరు మీకు ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. మీదైనా ఉంటే ప్రజా సమస్యలు మాట్లాడండి, ప్రజల్లోకి రండి, ప్రజల సమస్యలు తెలియజేయండి ప్రభుత్వానికి. ఏమన్నా మీ మీ ద్వారా మంచి జరిగిద్దంటే ప్రభుత్వం వినిద్ది. ఎందుకు లేని పోయినాయి అని చెప్పేసి ప్రజలను రెచ్చగొట్టి అది అంటారు ఇది అంటారు. అసలు మతాలకి కులాలకి ప్రాంతాలకి అసలు గొడవలు పెట్టేదే మీరండి.
అంటే ఈ పంతొమ్మిది నెలల కాలంలో రాష్ట్రం మొత్తం నాశనం చేశారు. అసలు ప్రజల గురించి ఆలోచించే తత్వం అసలు వీళ్ళకి లేదు. వెళ్ళి దావోస్ వెళ్ళారు కానీ అక్కడ కూడా జగన్ పేరే నామస్మరణ చేస్తున్నారు చంద్రబాబు లోకేష్. అసలు జగన్ పేరు ఎత్తకుండా వీళ్ళు ఉండలేకపోతున్నారు, అక్కడికి వెళ్ళి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారమ్మా. ఏం చెప్తారు మరి?
జగన్ డబ్బా కొడతానికి వీళ్ళకంత ఓపిక కూడా లేదు. వీళ్ళకి ఆయన గురించి ఆలోచించాల్సిన పనేం కాదు. అసలు జగన్ మాట అసలు ఎప్పుడు మాట్లాడేది చెప్పండి. అది జగన్ గురించి విన్నారా వీళ్ళు? అసలు జగన్ గురించి చెప్పాల్సిన పనే ఉందండి. ఇక్కడ యంగ్ డై డైనమిక్ మామూలుగా కాదు. రాష్ట్రాన్ని ఏ గాడిలో పెట్టాలో, రాష్ట్రాన్ని ఏ రకంగా అసలు అభివృద్ధి చేయాలో, రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఎట్లా తేవాలో పెద్ద ఆయనకి తెలుసు. అలాగే ఆ సంక్షేమ పథకాలను ఎట్లా అమలుపరచాలో చిన్న ఆయనకి తెలుసు. ఎందుకంటే క్షణం తిరిగి లేకుండా ప్రజల్ని సుఖపెట్టాలని చెప్పేసి వాళ్ళు కష్టపడుతున్నారు. చలిలో కానీ, ఎండలో కానీ, లేదా వానలో కానీ, వరదల్లో కానీ. వరద మీరు చూశారు, వరదలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఎట్ట వెళ్ళారు. అక్కడెక్కడో రైల్వే రైలు యాక్సిడెంట్ అయితే ఏ రైలు సరే అని చెప్పేసి ఈయన హెలికాప్టర్లో వెళ్ళాడు. మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే. ఈ రకంగా చేస్తూ ఉంటారు. మీరు చేసేవాళ్ళు చేయలేరు, ఏదో గొడవ పెడతా ఉంటారు.